Hi friends, welcome back to Lalithasree Collections. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి ఇవి అన్ని కట్ పీసెస్. కట్ పీసెస్ ఎలా ఉంటాయంటే, ఒక నేను ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మల్టీ కలర్లో ఉంటాయి, ఇట్లా బార్డర్ కూడా ఇట్లా వస్తుంది అన్నట్టు. ఇవి ఎయిటీ సెంటీమీటర్ నుంచి వెళ్ళి మీటరు మీటర్ పావు వరకు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది మీటర్ పావు ఉంటుంది కట్ పీస్. చిన్న పిల్ల వాళ్ళకి ఇట్లా సిక్స్ మంత్స్ వాళ్ళకు లంగా బ్లౌజ్లకు కానీ ఇట్లా సెట్ అయితే అన్నట్టు మీరు ఏ రకంగా అయినా యూజ్ చేసుకోవచ్చు కట్ పీసెస్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్. ఈ ఫార్ట్ ఇప్పుడు నేను చూపించేటి అన్ని ఓన్లీ ఫార్టీ రూపీస్ నుంచి వెళ్ళి వన్ ఫిఫ్టీ లోపు ఉన్న కట్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి ఏదైతే ఉన్నాయో ఓన్లీ మీరు ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ ప్రైస్. ఓన్లీ స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ ప్రైస్. మనకు ఆఫ్లైన్లో ఇక్కడ మన షాప్ దగ్గర మాత్రం ఇవి హండ్రెడ్ రూపీస్కి సేల్ చేస్తాము. మీరు ఇక్కడికి వచ్చి తీసుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్. మీరు ఫోన్లో మీకు ఏదైతే నచ్చుతుందో దాన్నే స్క్రీన్ షాట్ తీసుకొని ఇదే కావాలని స్క్రీన్ షాట్ నాకు చూపించి తీసుకెళ్ళిన వాళ్ళకి మాత్రమే నేను వీడియోలో చూపించిన రేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఫార్టీ రూపీస్ పీస్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ. ఎంత బాగున్నాయో హండ్రెడ్ రూపీస్ సేల్ చేసిన పీసెస్ ఇవన్నీ ఇప్పుడు నేను క్లియరెన్స్ సేల్లో తీసేస్తున్నాను. మొత్తం ఈ ఐటమ్ మొత్తం క్లోజ్ చేస్తున్నాను. కట్ పీసెస్ మళ్ళీ తీసుకురానని చెప్పేసి నేను ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడున్న కస్టమర్స్ మాత్రం కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్ ఇస్తాను. మిగతా ఎవరు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే, ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకి మాత్రం hundred rupees compulsory hundred rupees. మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నది మాత్రమే ఫోటో పట్టుకొని వచ్చి అడిగితేనే నేను ఈ రేటుకి ఇస్తాను. మిగతా అన్ని మళ్ళీ చూసి ఇక్కడ మొత్తం నాకు బాగా సందడి అయిపోతుంది. ఇవన్నీ నాకు సందడి కాకుండా ఉండాలని చెప్పేసి ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో తీసేస్తున్నాను. మీకు ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫార్టీ రూపీస్ ప్రైస్ వచ్చేసి. మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్ని పీసెస్ చూసి అన్ని సెలెక్ట్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్కి తక్కువ మాత్రం అస్సలే ఇవ్వను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పిన మ్యాటర్ కూడా మీకు అర్థమవుతుంది. మల్టీ కలర్లో ఉన్నాయన్నీ అండి, సింగిల్ కలర్ అయితే కాదు ఏవైనా కూడా. ఇట్లా మల్టీ కలర్లో ఉన్నాయి. పీస్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీస్.
మీకు ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న దాన్ని మాత్రమే అడగండి. ఓన్లీ ఫార్టీ రూపీస్కి ఇస్తాను. వచ్చి మళ్ళీ అన్ని పీసెస్ చూసి సెలెక్ట్ చేసుకుంటా అంటే మాత్రం హండ్రెడ్ రూపీస్ పీస్. ఎనభై సెంట్ల నుంచి వెళ్ళి మీటర్ పావు వరకు ఉండొచ్చు. ఎనభై సెంటీమీటర్ల నుంచి మీటర్ పావు వరకు ఉండొచ్చు. Piece only forty rupees. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేవ.
తీసేసేయండి మొత్తం.
ఇప్పుడు నేను ఇంకొక ఐటమ్ చూపించేది ఓన్లీ సిక్స్టీ రూపీస్. ఇవి టూ మీటర్స్ వరకు ఉంటాయి. One and half to two meters ఉంటాయి. Only sixty rupees price. మీరు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ price.
One and half
One and half to two meters ఉంటాయి.
అమ్మ.
మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
దాన్ని ఇంకా కొంచెం బరాబర్ సెట్ అయింది.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
టేప్ మొత్తం ఒక స్క్రూ.
మీకు ఏది కావాలన్నా కూడా ఓన్లీ సిక్స్టీ రూపీస్ ప్రైస్. ఇవన్నీ సిక్స్టీ రూపీస్ వరకు ఉంటాయండి. సిక్స్టీ రూపీస్ ఏది తీసుకున్నా కూడా టూ మీటర్స్ వరకు ఉంటాయి. మనకు ఇప్పుడు వీడియోలో ఎట్లా ఉన్నాయో సేమ్ లైవ్లో కూడా అట్లనే ఉన్నాయి, ఏం చేంజ్ లేవు, అంత బాగానే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకున్న వాళ్ళకే ఈ రేట్ అండి. ఇక్కడికి వచ్చి మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి అన్నీ ఇట్లా ఆగమాగం చేస్తా అంటే ఇక నేను షాప్లో ఇచ్చే రేటే ఇస్తా. ఇది హండ్రెడ్ రూపీస్ పీస్ ఇస్తాను షాప్లో. ఆన్లైన్లో మాత్రమే సిక్స్టీ రూపీస్. ఆన్లైన్లో ఎవరన్నా ఇప్పుడు మనకి లోకల్లో కాకుండా ఇంకా వేరే వాళ్ళు బుక్ చేసుకుంటే మాత్రం ఓన్లీ టూ హండ్రెడ్ పైన బిల్లు చేయాలి. అట్లయితేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. టూ హండ్రెడ్ పైన చేయాలి బిల్లు. అంటే ఇప్పుడు సిక్స్టీ రూపీస్ ఒకటి, ఫార్టీ రూపీస్ ఒకటి అంత మాత్రాన్నే తీసుకుంటే అట్లా అయితే ఇయ్యను. హండ్రెడ్ రూపీస్కి, ఫార్టీ రూపీస్కి టూ హండ్రెడ్ పైన బిల్లు చేస్తేనే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇవి టూ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు ఒక్కొక్కటి. ఇది ఇలా ఇలా ఉంది బార్డర్, రివర్స్లో వచ్చింది. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటాయి ఫ్రాక్స్ కుట్టుకోవడానికి కానీ, మనకు లాంగ్ ఫ్రాక్స్ కానీ, చిన్నపిల్లలకు. దీన్ని మనము ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే ఇట్లా బాడీకి మనకి బార్డర్ వచ్చినది ఇట్లా బెనారస్ తీసుకొని వేసుకొని దీన్ని టోటల్గా కిందికి వేసినా కూడా బాగుంటుంది. Only sixty rupees price. దీని లైనింగ్ ఉన్నా కూడా సిక్స్టీ కన్నా ఎక్కువనే అవుతుంది. నేను మీది క్లాత్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో. ఇక మళ్ళీ ఒకసారి కట్ పీసెస్ తీసుకురాం అనుకుంటున్నాం, ఎందుకంటే బాగా అంటే బాగా సందడైపోతుంది చేయబట్టి. శారీస్, ఫ్రెష్ శారీస్, మంచి శారీస్ చూపించే టైంలో వీటి గురించి కూడా వస్తున్నారు. ఇక వీటిని చూపించాలంటే ఇబ్బంది అవుతుంది. సో ఐటెం క్లోజ్ చేద్దామని చెప్పేసి ఈ రేట్లో అయితే ఇస్తున్నాము. ఓన్లీ సిక్స్టీ రూపీసే ప్రైస్. ఇట్లాంటి చున్నీలకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఈజీగా. టూ మీటర్స్ అయితే ఉంటాయండి. వీటికి ఏదైనా మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉన్నా కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వగలను అన్న వాళ్ళే తీసుకోండి, ఉండవు దాదాపుగా. ఇదైతే త్రీ మీటర్స్ వరకు కూడా ఉంటుంది, ఉండవు కానీ చెప్తున్నాను, ఎందుకంటే తర్వాత తీసుకున్న తర్వాత ఇట్లుంది అట్లుంది అని కూడా అనొద్దు కదా మళ్ళీ అనేసి. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ పీసెస్ అయితే వేస్తాను. ఇవి త్రీ అండ్ హాఫ్ ఉంటాయి, three to three and half ఉంటాయి. మూడు నుంచి మూడు మీటర్ల నుంచి మూడు మీటర్ల నర వరకు ఉంటాయి. Hundred rupees piece. మీరు ఏదైనా తీసుకోండి, హండ్రెడ్ రూపీస్ పీస్. చాలా అంటే చాలా బాగుంటాయి క్లాతులు అయితే. ఇవి చాలా మనకు సేల్ అయిన ఐటము. మేము షాప్ పెట్టిన కొత్తలో అయితే ఫుల్ గిరాకీ, దీంతోనే మాకు ఎక్కువ షాప్ కస్టమర్స్ అయితే పెరిగింది. Only hundred rupees piece. Three to three and half వరకు ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి ఇది మనకు మంచి ఇట్లా గేర్ త్రీ మీటర్స్ ఉండాలి అనుకుంటే ఇదే ఉంచుకొని బాడీకి వేరే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నేను ఒకటి స్టిచ్చింగ్ చేసింది కూడా ఉంది, నేను మీకు చూపిస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఛానల్ని, ఇంకా చాలా మందికి తెలుస్తుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ. Three to three and half వరకు ఉంటాయి.
చాలా బాగుంటాయి క్లాత్లు. మంచి మనం శారీ కొంటే మాత్రం అన్నీ సిక్స్ అండ్ హాఫ్ వరకు అట్లా ఉంటాయి అన్నట్టు అసలు. ఇగో ఇదైతే అసలు ఫోర్ మీటర్స్ వరకు కూడా ఉండొచ్చు. Only hundred rupees price. ఇవి ఏ రేటుకి ఆ రేటే షార్ట్ చేద్దాం అనుకున్నాము, కానీ లాంగ్ వీడియో అయితే కొంచెం చూసి మీరు మీకు నచ్చింది నేను చెప్పే మాటలు కూడా అన్నీ వింటారని చెప్పేసి లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొనే రండి, కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకురండి. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో వచ్చి ఈ అన్నీ మళ్ళీ చెక్ చేసి తీసుకుంటే మాత్రం మాకు ఎట్లయినా అవన్నీ చదవడానికి టైం పడుతుంది కాబట్టి నేను కంపల్సరీ పీస్ ఫుల్ రేట్కే ఇస్తాను. ఇది మేము ఆఫ్లైన్లో వన్ ఫిఫ్టీకి ఇస్తాము. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి వన్ ఫిఫ్టీ ఇస్తాము. ఆన్లైన్లో స్క్రీన్ షాట్ తీసుకుని వచ్చిన వాళ్ళకి మాత్రమే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. మూడు మీటర్ల వరకు ఉంటుంది, మూడు మీటర్ల నుంచి మూడు మీటర్ల నర వరకు ఉంటుంది ఇది. Only hundred rupees. ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ క్లాత్లు అయితే చూపిస్తాను. ఇవి ఫోర్ మీటర్స్ వరకు ఉంటాయండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది రివర్స్లో అయితే ఉంది, నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా ఫోర్ మీటర్స్ ఉంటాయండి, కంపల్సరీ ఫోర్ ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. కొంచెం నీట్గా అటు సైడ్ కూడా ఎవరైనా ఉండి చూపిస్తే ఇంకొంచెం నీట్గా అయితే ఉంటుంది, కానీ ఇక నేను ఒక్కదాన్నే ఉన్నాను, సో అందుకోసమని ఇట్లా చూపించాల్సి వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ. ఇందులో ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. One fifty. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ టూ హండ్రెడ్ బిల్ చేయాలి. All over India free shipping కూడా ఇచ్చేస్తానండి. ఇదైతే ఫైవ్ మీటర్స్ వరకు ఉందండి. సో విత్ బ్లౌజ్ కూడా ఉంది ఇందులో, చాలా బాగుంది. ఫైవ్ మీటర్స్ వరకు ఉంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీసుకొని రండి షాప్కి వచ్చే వాళ్ళు. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు మాత్రం టూ హండ్రెడ్ కంపల్సరీ బిల్ చేస్తేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మంచి కంచి బార్డర్ వచ్చినాయి అన్నిటికీ. ఇవి టోటల్గా నేను చూపించేటి అన్ని వీవింగేనండి, అస్సలే ప్రింట్ అయితే కాదు. ఓన్లీ వన్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. ప్లీజ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓన్లీ వన్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. ఎంత స్మూత్గా ఉందో ఫ్యాబ్రిక్. మీకు ఏదైనా నచ్చితే, ఇప్పుడు దగ్గరున్న వాళ్ళైతే ఇక్కడ వీడియో తీసుకొని వస్తారు కదా, దూరం ఉన్న వాళ్ళకు నేను మీకు స్క్రీన్ షాట్ తీసింది కొంచెం ఇది వీడియో పెట్టండి, ఎక్కడైనా ఏదైనా ఉందా చూపియండి అని అన్నా కూడా పర్వాలేదు, చూపిస్తాను. ఓన్లీ వన్ ఫిఫ్టీ ప్రైస్ అండి. ఫోర్ మీటర్స్ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చిన వాళ్ళకు మాత్రమే వీడియోలో చెప్పిన ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్లో వచ్చి సెర్చ్ చేసి తీసుకున్న వాళ్ళకు మాత్రం షాప్లో ఏ రేట్ అయితే ఇస్తామో సేమ్ అదే ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. టూ హండ్రెడ్ పే చేసి టూ హండ్రెడ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. Thank.